ఇక ఐదవ కేటగిరీగా రైస్ మిక్స్ని ఒకసారి పరిచయం చేయబోతున్నాం. ఇప్పుడు మన ఆశ్రమంలో అనేక సార్లు దీన్ని స్వీట్గా తయారు చేసి సాధకులకు పెట్టడం జరిగింది. 5 in 1 rice mix ఏంటో స్పెషల్ తెలుసా? 3 రకాల ఎర్ర బియ్యాలు, బ్లాక్ రైస్ నాలుగోది, బ్రౌన్ రైస్ ఐదోది, 5 రకాల బియ్యాలు. అంటే ముఖ్యంగా ముడి బియ్యం కంటే బ్లాక్ రైస్, రెడ్ రైస్లోనే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, న్యూట్రియంట్స్ బి కాంప్లెక్స్ లాంటివి ఎక్కువ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ. 5 రకాల ధాన్యాలని మరి సేంద్రియ పద్ధతిలో న్యాచురల్గా పండించిన వాటిని తీసుకుని ఈ 5 రకాల ధాన్యాల్ని ముందుగా దోరగా వేపించి రవ్వగా చేసి ఉన్నాయి అన్నమాట. దీని ఊరికే మనం కుక్కర్లో పెట్టుకుని 2-3 విజిల్స్ వచ్చాక తీసుకుంటే చక్కగా ఉడుకుతుంది. అదే రెడ్ రైస్, బ్లాక్ రైస్ అయితే నానబెట్టుకుని ఎక్కువ గంటలు ఉడికించాలి మనకి, అది లేకుండా ఎట్లా ఉంటుంది. దీంతో కనుక చంటి పిల్లలకి, గర్భిణీలు, బాలింతలు, ముసలివారు ఇట్లా ఉన్నప్పుడు ఇందులో అంత పెసరపప్పు వేసేసి కిచిడీలాగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అట్లాగే ఖర్జూరంతో కానీ తేనెతో కానీ స్వీట్ కూడా చాలా బాగుంటుంది. మేము సాధకులు చాలా రిపీటెడ్గా ఇది పెట్టండి పెట్టండి అని అడుగుతుంటారు, అంత బాగుంటుంది అనమాట. ఇది పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా అన్నం మానలేని వారి తింటే షుగర్ స్పీడ్గా పెరగకుండా కంట్రోల్ చేయడానికి ఇది బాగా పనికొస్తుంది అనమాట.